హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నేను ఈరోజు మెట్రో గురించి చెప్పాలనుకున్నాను. ఆల్మోస్ట్ అందరికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను కొన్ని కొన్ని ఇలాంటివి. ఎందుకంటే ఊర్లలో కొంతమందికి తెలియదు, ఫస్ట్ టైం ఎక్కిన వాళ్ళు కూడా ఉంటారు, కొంచెం అర్థం కాక చూస్తుంటారు. ఏం లేదు, మెట్రో స్టేషన్కి వెళ్ళి టికెట్ తీసుకున్న తర్వాత మెట్రోకి డైరెక్ట్గా ప్రాసెస్ ఉంటుంది. వెళ్ళి ఎక్కిన తర్వాత అక్కడ ముందు స్టాప్ ఏంటంటే వాళ్ళు చెప్తుంటారు, అక్కడ చూసుకోవచ్చు. మనకు లాంగ్వేజెస్ కూడా ఉంటాయి. డోర్ అదే ఓపెన్ అవుతుంది, స్టాప్ వచ్చిన తర్వాత దిగి వెళ్ళడమే. ఇంకోటి ఏంటంటే టికెట్ తీసుకునేటప్పుడు కొంతమంది భయపడతారు. అంటే ఇప్పుడు ముందు స్టాప్ కాకుండా వెనక స్టాప్లోనే దిగిపోయినారనుకో, ప్రాబ్లం, మళ్ళీ వెనుకకు పోలేమేమో అని ఇబ్బంది పడుతుంటారు. అదేం ఉండదు. ఇగో నేను ఎల్బీ నగర్కి తీసుకున్న టికెట్, ఆల్రెడీ ఎల్బీ నగర్కి వెళ్ళిపోయినా. ఎల్బీ నగర్ టు అమీర్పేట తీసుకున్నా, అమీర్పేటకి వెళ్ళిపోయినా. ఇంకా వచ్చేటప్పుడు కూడా మళ్ళీ LB Nagar to Ameerpet to LB Nagar తీసుకున్నా. కానీ ఎల్బీ నగర్లో దిగలేదు నేను, దిల్సుఖ్ నగర్లో దిగాలనుకున్నా. ఎందుకంటే ముందు స్టాప్ కదా, ముందుకులో దిగుదాం అనుకున్నా. ఇంకా మనకి అక్కడ ఎగ్జిట్ అవ్వడానికి చాయిస్ లేదు. అప్పుడు ఏం చేయాలంటే మళ్ళీ వెళ్ళాలి, అక్కడ టికెట్ దగ్గరికి వెళ్ళాలి. మనం ఎక్స్ట్రా మనీ కట్టాల్సిన అవసరం లేదు, వాళ్ళే ఇస్తారు టికెట్. ఇప్పుడు కొత్తగా టికెట్ ఇస్తారు మళ్ళీ పూర్తిగా వాళ్ళే. చూడండి, ఆమె అక్కడ ఎల్బీ నగర్ తీసేసి దిల్సుఖ్ నగర్ అని ఇచ్చారు టికెట్. సేమ్ ఇలానే ఇస్తారు, ఎక్స్ట్రా మనీ కట్టాల్సిన అవసరం లేదు. ఏంటంటే మనము ఇందులో ఒకవేళ మనం ఇందులో మళ్ళీ అలా కాకుండా లేదు ముందు స్టాప్లోనే ఇప్పుడు తీసుకున్న దిల్సుఖ్ నగర్ టికెట్ తీసుకొని ఎల్బీ నగర్లో దిగాలనుకున్నాం మాకు సడన్గా, అక్కడ దిగిన తర్వాత కూడా మనీ పే చేయొచ్చు మర్చిపోతే. మళ్ళీ ఇంకోటి ఏంటంటే టికెట్ తీసుకున్న తర్వాత 40 మినిట్స్ 1 అవర్ ఉండి అక్కడ తినడం అలాంటివి చేయకూడదు. ఓన్లీ 40 మినిట్సే ఉంటుంది టైము, తొందరగా వెళ్ళిపోవాలి.